ఈరోజు మరి ఈనాడు రేపు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ వరంగల్ జిల్లాలోని హన్మకొండ దగ్గర ఎలకతుర్తిలో జరిగే పార్టీ పుట్టి ఇరవై ఐదేళ్ల సందర్భంగా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున రజతోత్సవ కార్యక్రమానికి మరి భారీ బహిరంగ సభ రాష్ట్రమంతా కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా తరలి వెళ్లే సభను విజయవంతం చేద్దామని ఈనాడు ఐజ మండల కేంద్రంలో మరి మా మైనార్టీ పా మైనార్టీ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మరి కోఆప్షన్ మెంబరు జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా కోఆప్షన్ మెంబర్ అయినటువంటి జమాలు వక్ఫ్ బోర్డు మెంబరు జోగులాంబ గద్వాల జిల్లా జమాలుద్దీన్ గారి నాయకత్వంలో మరి ఈరోజు పెద్ద ఎత్తున కూడా పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. వారి నాయకత్వంలో కూడా పెద్ద ఎత్తున కూడా మైనార్టీలను అందరూ కూడా పిలిపివ్వడం జరిగింది. పెద్ద ఎత్తున కూడా వరంగల్ సభకు బయలుదేరాలని స్వచ్ఛందంగా, ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ, ఇది ఇంటి పార్టీ, రాష్ట్ర పార్టీ, ఇది ఎవరో పెట్టిన పార్టీ కాదు, రాష్ట్ర ఏర్పాటు కోసము పుట్టినటువంటి పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మరి పద్నాలుగేళ్లు ఉద్యమం చేసి ఆనాడు కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఆనాడు ఆంధ్ర పాలకులు ఎట్లయితే మోసాలు చేసి మనల్ని గోసపెట్టిరో వాటన్నిని తుంగలో తొక్కి మరి పద్నాలుగేళ్లు ఆ ఎంతో మంది విద్యార్థులు బలిదానం చేసుకొని దాదాపు వెయ్యి మంది పైగా విద్యార్థుల బలిదానాలతో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మళ్ళీ పదేళ్ల కాలంలో కూడా ఈ రాష్ట్రము సంతోషంగా సుఖశాంతులతో మరి వికసించిన తెలంగాణ ఈనాడు మరి వచ్చి ప వచ్చి సంవత్సరం అయింది, అంతే, కేవలం పదహారు నెలలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. మరి ఈనాడు చూస్తున్నాం రాష్ట్రంలో ప్రజలందరూ అరిగోసలు పడుతా ఉన్నారు, రైతులందరికీ కన్నీళ్లు కారుస్తా ఉన్నారు, ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేరు. ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మరి ఇవాళ తుంగలో తొక్కి రై రైతుల నెత్తి మీద మరి ఉరితాలు బిగిస్తున్నారు, విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు. సబ్బండ వర్గాలకు కూడా పరిస్థితి దారుణంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు చెప్పిర్రు, ఏమని చెప్పిర్రు, మేము వచ్చిన వంద రోజుల్లోనే మీకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు, అది గోవిందా అయింది. మరి అదేవిధంగా రైతు భరోసా ఖచ్చితంగా మేము పదిహేను వేలు ఇస్తామని మాట ఇచ్చిరి, మళ్ళీ పన్నెండు వేలు తగ్గించిరి, అది కూడా కేవలం నాలుగు ఎకరాలకే వేసినారు. మరి ఆ రకంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు, మరి పెన్షన్లు ఇవ్వలేదు, మరి రేషన్ కార్డు అన్నారు, అది గోవిందా. మరి యువ వికాసం కింద మరి విద్యా యూత్ యువకులకు అంటే చదువుకున్న విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నారు, అది లేదు. నిరుద్యోగ భృతి కింద నాలుగు వేలు ఇస్తున్నారు. మరి చదువుకునే విద్యార్థులకు మహిళలకు స్కూటీలు ఇస్తా అని చెప్పినాడు, అది లేదు. మరి ఇవాళ అడుగడుగున మోసాలు చేస్తూ ఈ రాష్ట్రంలో అల్లా కొల్లాలం చేస్తున్నారు. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో సుభిక్షంగా వర్ధిల్లినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం పదిహేను నెలల్లోనే అంధకారానికి తొక్కుతున్నటువంటి మూర్ఖుడు ఎవరైనా ఉన్నారంటే ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కార్. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా మళ్ళా కేసీఆర్ గారే కార్యం వస్తుంది, తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కేసీఆర్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. కాబట్టి కాబట్టి మనం అందరం కూడా పెద్ద ఎత్తున ఇంటి పార్టీ మన తెలంగాణ పార్టీ మన కేసీఆర్ గారి నాయకత్వంలో నిర్వహిస్తున్నటువంటి పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. మరి అందుకోసం మరి రజతోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున కూడా మనం అందరము ఐజ టౌన్ నుంచి మరి అలంపూర్ నియోజకవర్గం నుంచి మా ఎమ్మెల్సీ చెల్లా వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా బయలుదేరడానికి మైనార్టీ నాయకులందరూ కూడా సంఘీభావం తెలియజేస్తున్నారు. మరి మనం అందరూ కూడా పెద్ద ఎత్తున బయలుదేరి సభను విజయవంతం చేయాలని ముగిస్తున్నారు. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ.